ఈరోజు కందుకూరి ఘటన రాష్ట్రం యావత్తు కూడా చాలా ఆతృతతోటి అసలు ఇందులో ఎంతవరకు బాధితులు న్యాయం జరుగుతుందని చూస్తూ ఉన్నారు. ఈరోజు ఎస్పీ మేడం గారు కూడా ఒక వీడియో ఇచ్చారు. బాధితుల్ని ఇద్దరిని అరెస్ట్ చేశాము, కేసులో ఇంకా విచారణ జరుగుతుందని చెప్పారు. నేను ఎస్పీ మేడం గారిని ఒకటే కోరుతూ ఉన్నాను, మేడం గారు ఈ ఘటనలో మొత్తం మరో తొమ్మిది మంది ఉన్నారు, ఆ నిందితులను కూడా మీరు అరెస్ట్ చేయలేదు. ఈ ఘటనలో సంఘటనా స్థలం ఎక్కడైతే ఉందో ఆ సంఘటనా స్థలంలో ఉన్నటువంటి నిందితుల యొక్క చెప్పులు ఉన్నాయి. అలాగే అదే వ్యాన్ లో నిందితుడి యొక్క భార్య, నిందితుడి యొక్క నానమ్మ కూడా అదే వ్యాన్ లో ఉన్నారు. వారెవరిని కూడా మీరు అరెస్ట్ చేయలేదు. అది కాకుండా ఇంకా నిందితుడికి సహకరించినటువంటి అనేక మంది వ్యక్తులు ఆ గ్రామంలోనే ఉన్నారు. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా అతను ఊపిరాడక చనిపోయారని చెప్తున్నారు. అది కాకుండా అతన్ని ఎవరైతే లక్ష్మీనాయుడు ఉన్నారో అతన్ని పీకి మీద అడుగు వేసి తొక్కి రాడ్డుతోటి తల తల మీద గట్టిగా మోదటం వల్ల రెండు అంగుళాలు గాయం ఏర్పడి అతని బుర్ర నాలుగు నుంచి ఐదు అంగుళాలు చీరిపోయిందని చెప్పి చీరుకుపోయింది బుర్ర అనేది స్పష్టంగా ఆ బాడీని డెడ్ బాడీని చూసినటువంటి బాధితుడి యొక్క భార్య సుజాత కూడా చెప్పడం జరిగిందండి. ఇందులో గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నిన్న ఆ అమ్మాయి చేత ఇలా చెప్పిస్తున్నారు, ఈ చెప్పిస్తున్నారు. ఇందులో కుల ఘర్షణలు జరగడానికి రెండే రెండు రీజన్స్. ఆ గుద్దిన వ్యక్తి అతను ప్రత్యర్థి ఎవరైతే తను ఇప్పుడైతే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కులాలు పెట్టి దూషించి వాళ్ళని మేము అధికారంలో ఉంటున్నాము, పైనుంచి అధికారం అంతా మాదే అని చెప్పి చెప్పడం, ఆయన గుద్దిన కారు మీద తన యొక్క సామాజిక వర్గం పేరు చౌదరీస్ అని రాసుకోవడం అనేది కుల ఘర్షణలకి దారితీసినటువంటి సంఘటన. అంతేగాని కావాలని ఇది ఎవరు చేయలేదండి. ఇది దీన్ని ఒకటి అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం, ప్రభుత్వం నష్టపరిహారం ప్రకటించడంలో పూర్తిగా విఫలమైంది. ఈ రోజుని రెండు కోట్ల నష్టపరిహారం వాళ్ళ వాళ్ళ ముగ్గురికి ఎవరైతే బాధిత కుటుంబానికి, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి వ్యక్తులకి రెండు కోట్ల నష్టపరిహారం, వ్యవసాయ భూమి, అలాగే ప్రభుత్వ ఉద్యోగం మీరు ఎప్పుడైతే ప్రకటించి ఉన్నారో అప్పుడు ఎవరు మాట్లాడటానికి అవకాశం ఉండకపోదును. ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్ని ప్రజల మీద రుద్ది ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం అనేది తప్పు. ఈ సంఘటనలో మెయిన్ కీలకమైనటువంటి మరో కొందరు వ్యక్తుల పేర్లు నేను చెప్పదలుచుకున్నాను. ఆ కోనంనేని శ్రీనివాసరావు, పొందూరు శ్రీను, ఇతను ఈ అన్నదమ్ముల్లో ఉన్నటువంటి లక్ష్మీనాయుడు, హరిశ్చంద్ర ప్రసాద్ గారి మధ్య గొడవలు పెట్టి అసలు నీ భార్య ఆ అమ్మాయి మీద తప్పుడు ఆరోపణలు చేసి లక్ష్మీనాయుడు వాళ్ళ భార్గవ నాయుడు, పవన్ నాయుడు వీళ్ళని ఎక్కేసి మొత్తం ఈ గొడవకి కారణం రేపినటువంటి ఈ కోనంనేని శ్రీనివాసరావు, పొందూరు శ్రీనివాసరావు అనే వ్యక్తిని ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేయలేదు. నెక్స్ట్ అల్లం విజయ్ కుమార్, ఇతను ఈ అమ్మాయిది దొమ్మాయిగూడెం అండి, హైదరాబాద్ దగ్గర. ఈ అమ్మాయి పొందూరు అదే ఏదైతే కందుకూరులో ఎప్పుడు బస్సు ఎక్కుతుంది, ఆ ఫోటోలన్నీ కూడా హరిశ్చంద్ర ప్రసాద్కి చేరవేయడం వాట్సాప్ ద్వారా. అలాగే ఈ ఘటనలో ఆ ఫోటో ఆ అమ్మాయి ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఎప్పుడెప్పుడు వెళ్తుంది, ఏ ఊరు వెళ్తుంది, హైదరాబాద్ కూడా వెళ్ళి ఎల్బీ నగర్ అక్కడ కూడా వెళ్ళి ఆ అమ్మాయి బస్సు దిగినప్పుడు ఫోటోలు తీయడం, ఇటువంటివన్నీ చేసి ఈ సమాచారాన్ని ఎక్కువ మొత్తంలో ఆ అమ్మాయికి లైంగిక వేధింపులు దాడిలో కూడా ఇతను భాగస్వామిగా ఉండి ఈ హరిశ్చంద్ర ప్రసాద్ చేసినటువంటి లైంగిక దాడిలో కూడా ఉన్నటువంటి ఈ అల్లం విజయ్ కుమార్ ని పోలీసులు అరెస్ట్ చేయడంలో పూర్తిగా విఫలమైపోయారు. అట్లాగే బెజవాడ అవినాష్ మేను ముద్ద ఇతను కూడా ఉన్నాడండి. ఇతను ఈ ముగ్గురు కూడా ఆ రోజు ఏదైతే అక్టోబర్ రెండో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకి బయలుదేరారో ఆ టైంలో ఇతను ఆ చెప్పడం జరిగింది. ఫోన్ చేసి హరిశ్చంద్ర ప్రసాద్ వారు వస్తున్నారని, వారి ఇంట్లో ఎప్పుడెప్పుడు ఉన్నారు, ఎక్కడెక్కడికి వెళ్తున్నారని ఈ ఈ లక్ష్మీనాయుడు ఇంటి ముందు ఉన్నటువంటి ఈ వ్యక్తిని ఇంతవరకు కూడా అరెస్ట్ చేయలేదు. ఆ రోజు సిడిఆర్ ఫైల్ మీరు హరిశ్చంద్ర ప్రసాద్ యొక్క ఫోన్ కాల్ సిడిఆర్ మీరు ఓపెన్ చేసి ఆ హత్యకు ముందు ఎవరెవరైతే సహకరించారో అనేది మీరు ఇంతవరకు ఆ వివరాలు కూడా సేకరించి విచారణ చేయలేదు. ఈ వ్యక్తిని కూడా అరెస్ట్ చేయాలి. అలాగే కాకుమాని నరసింహారావు, ఇతను ఈ నిందితులకి ఒరే మనం అధికార పార్టీలో ఉన్నాం, ఎమ్మెల్యే మనవాడు, సిఐ మనవాడు, ఎస్ఐ మనవాడు, నువ్వేం చేసినా పర్వాలేదు, నువ్వు హత్య చెయ్యి అని చెప్పి పురుగొల్పినటువంటి వ్యక్తుల్లో ఈ కాకుమాని నరసింహారావు అనే అతను కీలకమైన వ్యక్తి. ధైర్యాన్ని ఇచ్చి అధికారం మంది కాబట్టి నిన్ను వాళ్ళ ఆవిడ్ని లైంగికంగా వేధించారు లక్ష్మీనాయుడు వాళ్ళ ఆవిడ్ని. వీళ్ళు హరిశ్చంద్ర ప్రసాద్ ఇంటికి వెళ్లి అతన్ని ఘర్షణ పడి అతన్ని చేయి చేసుకోవడం జరిగింది. ఈ అవమానం మనకు జరిగింది, నువ్వు చచ్చిపోతావా లేకపోతే ఆయన చంపుతావా అని చెప్పి మానసికంగా ఈ హత్యకి ప్రిపేర్ చేసినటువంటి వ్యక్తి కాకుమాని నరసింహారావు. ఇతన్ని ఇంతవరకు కూడా అరెస్ట్ చేయలేదు. అలాగే ప్రత్తిపాటి శ్రీనివాసరావు, ఇతను సంఘటనా స్థలం జరిగిన సంఘటనా స్థలానికి కొన్ని మారణాయుధాలను తీసుకువెళ్లి ఈ ఎవరైతే నిందితుల్ని అక్కడి నుంచి తీసుకెళ్లినటువంటి వ్యక్తి ప్రత్తిపాటి శ్రీనివాసరావు. ఇంకో వ్యక్తి నిందితుడు హరిశ్చంద్ర ప్రసాద్ని ఈయన కూడా కొన్ని ఆయుధాలు తీసుకెళ్లి ఎవరైనా ప్రతిఘటిస్తే వాళ్ళని కూడా ఏదైనా చేద్దామని చెప్పి ప్రతి కాకర్ల భాను ఇతను కూడా తీసుకుని వెళ్ళాడండి. ఎవరిని? ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనే నిందితుడిని బండెక్కించుకుని అక్కడి నుంచి సంఘటనా స్థలంలోంచి తీసుకుని వెళ్ళినటువంటి వ్యక్తి అండి. వీళ్ళెవరిని కూడా మీరు అరెస్ట్ చేయలేదు. సంఘటనా స్థలంలో ఇప్పుడు వరకు చెప్పులు ఉన్నాయి, ఫార్చ్యూనర్ విడిభాగాలు ఉన్నాయి. పోలీసు వారు ఇంతవరకు కూడా ఆ భాగా వాటిని కూడా సీజ్ చేయలేదు. అలాగే ఈ హరిశ్చంద్ర ప్రసాద్ ఇసుక మాఫియా మీద కూడా విచారణ జరపాలి. దీనికి సంబంధం ఉన్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నాయని చెప్పి ఆ గ్రామంలో అనేక మంది చెప్తూ ఉన్నారు. దీని మీద కూడా విచారణ చేయాలి. అక్కడ ఇసుక మాఫియా ఆపాలి. అలాగే ఇటు ఈ హరిశ్చంద్ర ప్రసాద్ గారు గతంలో కూడా అనేక మంది ఆడపిల్లల మీద కూడా లైంగిక వేధింపులు జరిగాయని చాలా మంది గ్రామస్తులు చెప్తున్నారు. వాటిలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు హరిశ్చంద్ర ప్రసాద్ గారు పెళ్లి చేసుకున్నటువంటి ఆ అమ్మాయి కూడా ఒక నర్సుగా పనిచేసేదని, ఆ నర్సుని ఆ అమ్మాయిని కూడా యాదవ్ యాదవ్ కులానికి చెందినటువంటి ఆ అమ్మాయిని వేధిస్తే ఆ అమ్మాయి పట్టుబట్టి పెళ్లి చేసుకున్నదని, ఆ అమ్మాయి కంటే ముందు ఇంకా మరి మరికొంతమంది మహిళల్ని ప్రేమ పేరుతో మోసం చేశాడని, అనేక మంది మహిళల్ని లొంగ తీసుకున్నాడని ఆ గ్రామస్తులు బాహాటంగా చెప్తూ ఉన్నారు. దీని మీద కూడా విచారణ జరపాలి. ఎవరెవరైతే బాధితులు ఉన్నారో, అతని బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రొటెక్షన్ కల్పించాలి. మళ్ళీ ఈ సంఘటనలు పునరావృతం కాకుండా లా అండ్ ఆర్డర్ ఉండేలాగా చేయాలి. ప్రభుత్వం తరపున ఇమ్మీడియట్ గా రెండు కోట్ల రూపాయల ఎగ్రాషియో వాళ్ళకి నష్టపరిహారం ప్రకటించి, వాళ్ళకి ప్రభుత్వం కొలువిచ్చి వాళ్ళకి వ్యవసాయ భూమిని ప్రకటించాలి. ఈ నష్టానికి పూర్తిగా శాంతి భద్రతలకు అదుపు తప్పకుండా ప్రభుత్వం వెను వెంటనే ఒక మీడియా మీటింగ్ ఏర్పాటు చేసి హోంమంత్రి గారు, అలాగే నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఆ కుటుంబానికి మద్దతు ఇచ్చి భరోసా కల్పించాలి. నిందితుడి మీద నిందితుడు బా నిందితుడు బాధితుడి యొక్క భార్య సుజాత పిల్లల్ని కూడా ఒకసారి కిడ్నాప్ చేశాడు, ఒకసారి ఆమె లైంగికంగా వేధించాడు, ఆ మెసేజ్లన్నీ తీసుకొచ్చాడు. ఎందుకు ఇవన్నీ కూడా పూర్తిగా కేసుకి పరిగణలోకి తీసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎవరైతే ఇతను చనిపోయి ఉన్నాడో ఆ చనిపోయిన వ్యక్తిని కాకర్ల మాధవరావు, హరిచంద్ర ప్రసాద్ తండ్రి రాడ్డుతోటి బలంగా మోది చంపడం జరిగింది. ఈ విషయాలను కూడా ఫిర్యాదులో పేర్కొనలేదు. ఈ విషయాలన్నింటిలో కూడా ఫిర్యాదులో చేర్చాలి. ఫార్చునర్ ఎక్కిన తర్వాత ఈ కాకర్ల మాధవరావు అలాగే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఈ ఇద్దరు కూడా బలంగా రాడ్డులతోటి అతను తల మీద కొట్టి పీకి మీద కాలేజ్ తొక్కి అతను చంపేశారు. అలాగే మరో ఇద్దరు వ్యక్తులు ఎవరైతే పవన్ ను భార్గవ నాయుడుని కూడా బలంగా గాయపరిచారు. ఆ నడుము మీద రాడ్డు పెట్టి కొట్టడం వల్ల అతను శాశ్వత వికలాంగుడిగా మారిపోయి మంచానికి పరిమితం అయిపోయారు. ఈ సంఘటన మరి సంఘటనలో కులాలు, మతాలు ఇటువంటి ప్రాంతీయ భేదాలు రెచ్చగొట్టకుండా ప్రభుత్వం చర్య తీసుకుని ఆ కుటుంబానికి నష్టపరిహారం ప్రకటించి ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుని లా అండ్ ఆర్డర్ ఇష్యూలు కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారిని కూడా కోరుతున్నాను. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మీరు మీ సామాజిక వర్గం కాబట్టి వెనకేసుకొచ్చారని చెప్పి మీ మీద చాలా నిందలు వస్తున్నాయి. వాటిని కూడా వెంటనే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టి బాధితులకు నష్టపరిహారం అందించేలా చేస్తే కొంతైనా ఉపశమనం కలిగి మీకు ఈ చెడ్డ పేరు అనేది పోతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను సంఘటనా స్థలానికి వెళ్ళాను, సంఘటనా స్థలాన్ని పరిశీలించాను, బాధితులతో మాట్లాడాను, ఆ ఆసుపత్రిలో ఆ గాయపడిన వ్యక్తులను పరామర్శించాను, మొత్తం వివరాలన్నీ తెలుసుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా కొంత మరికొంతమంది ప్రత్యేక పరోక్షంగా కూడా సహకరించినటువంటి వ్యక్తులు ఆ గ్రామంలో ఉన్నారు. వారు కూడా వారిని కూడా ఇందులోకి ఈ కేసులోకి చేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను కోరుతూ ఉన్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.